నమస్కారం. ఇలా మిత్రుడు BJP ఎమ్మెల్యే సూర్యనారాయణ గారు ఒక స్టేట్మెంట్ చూసిన నేను. తెలంగాణలో ఉన్న ప్రధాన నగరాల పేర్లు, గతంలో ఉన్న పేర్లన్నింటినీ కూడా మార్చాలనే డిమాండ్తో ఒక నోటు చూసినాం. దాన్ని స్వాగతిస్తూనే మీరు పాలిస్తున్న రాష్ట్రాల్లో ఉన్న పట్టణాల పేర్లు కూడా మార్చాల్సిన అవసరం ఉంది మిత్రమా, అది ఎందుకు మర్చిపోతున్నారు? BJP ఇతర ప్రభుత్వాలు ఉన్న దగ్గరల్లా మీ పొలిటికల్ డ్రామా ఇదే. Hyderabad, నిజామాబాదు, లేకపోతే కరీంనగర్ మార్చాలంటే మరి అహ్మదాబాద్ ఎందుకు మార్చరు, ఔరంగాబాద్ ఎందుకు మార్చరు? మీరు పాలించే రాష్ట్రాల్లో అన్ని ముస్లిం పేర్లతోనే ఉన్నాయి కదా, మరి మీరెందుకు మార్చలేకపోతున్నారు? కాబట్టి ఇదంతా కూడా ఒక రాజకీయ రగడ సృష్టించడానికి తప్పితే మరొకటి కాదు. ఇంకో పని లేదు BJP కి. వాళ్ళు పాలిస్తున్న రాష్ట్రాల్లో మార్చమని అంటే ఎవరూ పట్టించుకోరు. congress BJP ఇతర ప్రభుత్వాలు ఉన్న దగ్గర ఈ చర్చ తెర మీదకి తెస్తారు. దీంతో ఉనికిలో ఉండాలనే చర్చే. కాబట్టి మారుద్దాం, డెఫినెట్గా అక్కడ అంతటా మారుద్దాం. మేము దాన్ని ఏం వ్యతిరేకించాం. ఆ మార్చే రోజు వచ్చిన రాదు, ఎవరు ఆపినా ఆగేది లేదు. కానీ ఇలాంటివి మీకు ఇష్యూస్ అవుతున్నాయి ఎందుకనేది నా ప్రశ్న. ఆ పట్టణాల పేర్లు మార్చాలని చెప్పి మోడీ గారిని అఖిలపక్షం కలుద్దాం. దాంతోపాటు తెలంగాణలో అభివృద్ధి అనేది ఎలా మేడిపండు చందాన మారిన పరిస్థితుల్లో మోదీ గారి అపాయింట్మెంట్ మీరు తీసుకోండి, అఖిలపక్షం ముఖ్యమంత్రి గారు లీడ్ చేస్తారు. ఇక్కడున్న సమస్యలన్నింటినీ కూడా మోదీ గారికి వివరిద్దాం, దానికి సహకరించమని చెప్పండి. కానీ సమస్యలు పక్కన పెట్టేసి పట్టణాలు అనేది చర్చ తీసుకురావడం అంటేనే ఇష్యూను డైవర్ట్ చేయడం. వాళ్ళకేమో ఏ ఇష్యూ లేక నీళ్ళ పంచాయతీ అని పెట్టుకున్నారు. ఇలా కాళేశ్వరం అవినీతి ప్రశ్నిస్తే నల్లగొండకు నీళ్ళు లేవని అడుగుతున్నారు. మీరేమో తెలంగాణకు నిధులేవి అని మిమ్మల్ని అడిగితే మీరేమో పట్టణాల పేర్లు మార్చమంటున్నారు. అంటే ఒకటి సమస్య అయితే ఇంకో సమస్యను క్రియేట్ చేయడం ద్వారా సమస్య సమస్యగానే ఉంచాలని ఒక ఎత్తుగడ భాజపాది ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా ఇలా ఈ తాలూకా రాజకీయాలన్నీ కూడా congress పార్టీ గమనిస్తున్నది. అన్నిటికంటే ఎక్కువ ప్రభుత్వం రెండు అంటే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి చేసే అభివృద్ధి కార్యక్రమాల గురించి అడుగుదాం. సేమ్ టైం పట్టణాల పేర్ల మార్పు గురించి అడిగే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఇవన్నీ కూడా కొంత పొలిటికల్ నాన్ సీరియస్నెస్ అంటే కనబడుతున్నాయి. ప్రధానమైన అంశాలను పక్కన పెట్టి, సమస్యలను పక్కన పెట్టి ఈరోజు పట్టణాల పేరు మార్పు, లేదంటే ఇతర మతాచారాల మీద వైరుధ్యం, లేదంటే ఇతరత్ర అంశాలు నాన్ ఇష్యూని ఇష్యూస్ చేసుకుంటూ BJP పబ్బం గడుపుతున్న పరిస్థితిని గమనించాల్సిందిగా నేను కోరుతున్నా. అన్నిటికంటే ముఖ్యంగా ఈ రోజున దేశం ఎదుర్కొంటున్న ప్రధానమైన సమస్యల్ని రాష్ట్రంలో మీరు ప్రశ్నించండి, కేంద్రంలో కూడా ప్రశ్నించండి. కేంద్ర ప్రభుత్వం చేస్తున్న వ్యతిరేక విధానాలు ఇవాళ చూడండి, రైతులు ఢిల్లీకి నిరసన చెప్పడానికి వస్తుంటే రోడ్లకు మేకులు కొడుతున్న పరిస్థితి ఎక్కడైనా చరిత్రలో ఉందా? రైతు ఉద్యమాన్ని, రైతులను మొత్తంగా అణిచివేసే ఒక కుట్ర జరుగుతున్నది. వాటి పట్ల మీకు ఎలాంటి పట్టింపు ఉండదు. ఎటొచ్చి 2-3 రాష్ట్రాల్లో congress పార్టీ ఉంటే అక్కడ congress పార్టీకి సమస్యలు సృష్టించడం ఎట్లా అక్కడ లోకల్ పార్టీస్తో, లేదంటే congress ఏతర BJP ఏతర ప్రభుత్వాలు ఉన్న దగ్గర వాళ్ళ స్టేకును పెంచుకోవడానికి ఒత్తిడి కార్యక్రమాలు తీసుకొచ్చి వాటిని కంట్రోల్లో పెట్టుకునే ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచిది కాదు. అన్నిటికంటే ముఖ్యంగా మిత్రుడు అన్నదాన్ని పట్టణాల పేరు మార్పే మీకు ప్రధాన అంశమైతే డెఫినెట్గా మీరే మోడీ గారి అపాయింట్మెంట్ తీసుకోండి, దాని మీద ఆలోచన చేయొచ్చు.